అటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గౌరవ మాజీ శాసనసభ్యులు గారి సూచన మేరకు మరి ఇవాళ నేడు నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి గిరిజన ప్రజాప్రతినిధులు మరి కుల పెద్దలందరూ కలిసి నేడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టేటువంటి దౌర్జన్యపు కార్యక్రమాన్ని లగచర్ల వికారాబాద్ జిల్లాలో మరి లంబాడా సోదరులు వ్యవసాయ భూములను సాగు చేసుకుంటే మరి దాన్ని లాక్కొని ఇండస్ట్రియల్ ఏరియాగా చేపడతామని చెప్పి వాళ్ళ బతుకు తెరువే ఆ ఉన్న ఎకరా 2 ఎకరాల భూమి సుమారు 1200 ఎకరాల భూమిని లాక్కుంటుంటే మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి పిలుపు మేరకు కేటీఆర్ గారు మరి హరీష్ రావు గారి సూచన మేరకు యావత్ రాష్ట్రం మొత్తము లగచర్ల సంఘటనలో వారికి అనేక కేసులు పెట్టి వాళ్ళని జైళ్ళ పాలు చేసిన సందర్భంగా మరి రాష్ట్ర తాండాలు మొత్తం ఏకమై రాష్ట్రం మొత్తం లగచర్ల సంఘటనను ఖండిస్తూ ప్రతిఘటిస్తూ మరి వారికి మనోస్థైర్యాన్ని ఇచ్చి అక్కడికి పోకుండా కూడా అడ్డుకున్నా కానీ మరి వారిని సాంఘీభావం తెలపడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి గిరిజనులపైన దాడి చేసి అనేక కేసులని చిన్న పెద్ద తారతమ్యం లేకుండా దగ్గర 40, 40, 50 మంది వ్యవసాయదారులు మరి కూలీలు మరి పేద వర్గానికి చెందిన వారిని కూడా చూడకుండా మరి వారిని పీడీపీ యాక్ట్ పెట్టి సుమారు 40, 45 రోజుల నుండి మరి ఈ సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కంది జైల్లో పెట్టడం జరిగింది. మరి అందులో హీర్యానాయక్ అని చెప్పి ఒక రైతు, పేద రైతు, 3 ఎకరాల భూమి, మరి తనకు భార్య, పిల్లలు, మరి తల్లిదండ్రులు కూడా తన ఆరోగ్యం బాగలేదు అని చెప్పేసి పోలీస్ యంత్రాంగానికి మరి ఆ జిల్లాకి చెందినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా విన్నవించుకున్న పట్టించుకున్న పాపాన పోలేదు. మరి తనకు ఛాతీ నొప్పి, గుండె నొప్పి వచ్చిందని చెప్పి తను తెలియజేస్తే మరి ఆ తల్లిదండ్రుల ఒత్తిడి మేరకు నిన్న మరి సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. మరి వాస్తవానికి ఎంత దౌర్భాగ్యంగా వారిని ఎవరో టెర్రరిస్టులని మరి టెర్రరిస్టులను కూడా ఈ మాదిరిగా హత్య చేసి మరి మానభంగాలు చేసిన వారికి తీసుకొచ్చినట్టు మరి హాస్పిటల్ని కూడా హాస్పిటల్లో వారికి రెండు చేతులకు సంకెలేసి మరి దానికి బలగం ఒక నలుగురు ఐదుగురు పోలీసులను పెట్టి మరి ఇంత నీచంగా వాస్తవానికి వాళ్ళు చాలా పేద కుటుంబానికి చెందిన వాళ్ళు, ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి వస్తే కూడా మరి వారు ఎంత కుంగిపోయి ఉండొచ్చు, మరి వారి ప్రాణానికి కూడా హాని ఉన్నది అని చెప్పేసి వాళ్ళు తల్లిదండ్రులు మొత్తుకుంటున్నారు. మరి తాండాకి తాండా మొత్తం కూడా చాలా బాధలు ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి సంఘటనని యావత్ జాతి మొత్తం పార్టీలకు అతీతంగా అందరం కూడా దీన్ని ఖండిస్తున్నాము. మరి ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఇట్లాంటి సంఘటనని మరి మానుకోవాలి. ఎవరో తూతు మంత్రంగా ఎవరో అధికారులను సస్పెండ్ చేస్తే కాదు, వాస్తవానికి దీనికి పూర్తి బాధ్యత కూడా గౌరవ ముఖ్యమంత్రి గారే వహించి మరి వారికి ఎస్టీలను న్యాయం చేయాలి. మరి అట్లాంటి విషయాలను ఇట్లాంటి పునరావృతం అయితే యావత్ జాతి కూడా మరి ముఖ్యమంత్రిని దించిన దాకా కూడా ఊరుకోమని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మరి హెచ్చరించడం జరుగుతున్నది. సరే.